జై శ్రీకృష్ణ. ఆదివారం ఆగస్టు పదహారున రెండు వేల ఇరవై ఐదున కృష్ణ జన్మాష్టమి జరుపుకోబోతున్నామని మనందరికీ తెలుసు. మరియు ఈ పండుగను చాలామంది ప్రజలు చాలా వైభవంగా జరుపుకుంటారు. ఈరోజు మహావిష్ణువు ఎనిమిదవ అవతారమైన శ్రీకృష్ణుని జన్మోత్సవాన్ని జరుపుకుంటారు. కృష్ణుడు భూమిపైకి వచ్చిన అత్యంత ప్రేమపూర్వక అవతారాలలో ఒకటి. మానవాళికి శాశ్వతమైన పాఠాన్ని తెలియజేసే శాశ్వత గ్రంథమైన భగవద్గీత, దీని ద్వారా శ్రీకృష్ణుడు మానవాళికి అద్భుతమైన పాఠాలను అందించాడు. కృష్ణుడిని అత్యంత గౌరవనీయుడుగా మరియు మానవాళి యొక్క రక్షకుడిగా మరియు అన్ని దుఃఖాలకు ముగింపుగా భావిస్తారు. ఇక్కడ జన్మాష్టమి సందర్భంగా మీరు జపించాల్సిన మరియు శ్రీకృష్ణుడి ఆశీర్వాదం పొందవలసిన అత్యంత శక్తివంతమైన కృష్ణ మంత్రాలను మేము ప్రస్తావించబోతున్నాము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, రామ హరే రామ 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 హరే హరే. ఈ మంత్రం యొక్క అర్థం తెలుసా? ఈ మంత్రం విష్ణువు యొక్క రెండు అవతారాలైన శ్రీరాముడు మరియు శ్రీకృష్ణుణ్ణి గౌరవిస్తుంది. మానవాళికి అంతిమ రక్షకుడైన వాసుదేవుడికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము అని ఈ మంత్రం యొక్క అర్థం. జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర్ శ్రీవాసది గౌర భక్త బృంద. ఈ శ్లోకం యొక్క, ఈ మంత్రం యొక్క అర్థం మీకు తెలుసా? ఈ మంత్రం అర్థం ఏమిటంటే, ఈ మంత్రం అనేక మంది ప్రముఖ శ్రీభక్తుల ఆశీస్సులను కోరుతుంది అని ఈ మంత్రం యొక్క అర్థం. మూడవ మంత్రం ఓం శ్రీకృష్ణ శరణం మమ. దీని యొక్క అర్థం ఆయన నా రక్షకుడు మరియు గురువు, ఆయన దివ్యమైన మరియు మంగళకరమైన వాడు, విశ్వం యొక్క సారాంశం అని ఈ మూడవ మంత్రం యొక్క అర్థం.
ఓం క్లీం కృష్ణయే నమః. ఈ శ్లోకం యొక్క అర్థం అత్యంత అందమైన వ్యక్తి, దైవిక ప్రేమ యొక్క స్వరూపం మరియు అత్యున్నత చైతన్యం మరియు అన్ని జీవులను తన వైపు ఆకర్షించే శ్రీకృష్ణుడికి నేను లొంగిపోతున్నాను అని ఈ మంత్రం యొక్క అర్థం. ఐదవ శ్లోకం. కృష్ణయే వాసుదేవాయే హరయే పర పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ గోవిందే నమో నమః. ఈ శ్లోకం యొక్క అర్థం వాసుదేవుని కుమారుడు పరమాత్మ తనకు లొంగిపోయిన వారి బాధలను తొలగించేవాడు, పాపాలను దుఃఖాలను తొలగించేవాడు అయిన శ్రీకృష్ణుడికి నమస్కారం. గోవిందులకు నేను క్రమం తప్పకుండా నా నమస్కారాలు అర్పిస్తున్నాను అనేదే ఈ శ్లోకం యొక్క అర్థం. ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరిలో నేను నివసించే దైవిక జీవి అయిన వాసుదేవునకు నేను నమస్కరిస్తున్నాను అనేదే ఈ బలమైన మంత్రం. అయినా ఈ కృష్ణ మంత్రాలను ఎలా జపించాలి, ఎప్పుడు జపించాలి, ఇప్పుడు తెలుసుకుందాం. కృష్ణ మంత్రాన్ని పఠించడానికి ఉదయం నాలుగు గంటల నుండి ఆరు గంటల మధ్య లేదా బ్రహ్మముహూర్త కాలం ఉత్తమ సమయం. ఉదయం పవిత్ర స్నానం చేయండి. శ్రీకృష్ణుని చిత్రపటం ముందు కూర్చోండి. తులసిమాల ఉపయోగించి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించండి. జపమాల సవ్య దిశలో కదులుతూ ఉండాలి. కృష్ణ జ కృష్ణ మంత్రాలను జపించడం వల్ల మనకు కలిగే ప్రయోజనాలు: ఏదైనా సందేహాలను మరియు ఆందోళనను తొలగిస్తుంది మరియు భక్తుల ఆత్మవిశ్వాసం మరియు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. వివిధ వ్యాధుల చికిత్సలో సహాయపడుతుంది మరియు ఇంట్లో సాధారణ ఆరోగ్యం, శాంతి మరియు శ్రేయస్సును పెంపొందిస్తుంది. ఇంటికి ఆహ్లాదకరమైన శక్తితో నింపుతుంది మరియు అన్ని రకాల ప్రతికూలతను దూరం చేస్తుంది. జ్ఞానాన్ని మెరుగుపరుచుకోవడం ద్వారా వృత్తిపరమైన పురోగతి మరియు విజయ ప్రోత్సాహాన్ని ఇస్తుంది. జై శ్రీకృష్ణ.